ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలో సార్వత్రిక ఎన్నికలనేపథ్యంలో బద్వేలు నియోజకవర్గ వైయస్సార్సీపి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా నామినేషన్ సందర్భంగా కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి హాజరై స్థానిక రామాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి అశేష జనవాహిని మధ్య వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీగా బయలుదేరి స్థానిక రిటర్నింగ్ అధికారి ఆకుల వెంకటరమణకు నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో తమ విజయాన్ని ప్రజలు ఖాయం చేశారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారాన్ని చేపట్టనున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి బద్వేలు నియోజకవర్గ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి, యువ నాయకులు ఆదిత్యారెడ్డి, సుందర్ రామిరెడ్డి, ఈగా యుద్ధారెడ్డి మరియు వైయస్సార్సీపీ అతిరథ మహారథులు భారీ సంఖ్యలో వైయస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హాజరయ్యారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
Doctor Sudha గారు అభివాదం చేస్తున్నారు. ఇంకా ఈ ప్రొఫెషన్ అంతా కూడా ముందుకు పోతుంది. ఈ ప్రొఫెషన్ ను గౌరవ ఎంపీపీలు కూడదు. ఆ విశ్వాసంతోనే ఆయన్ను పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను, ఎంపీలను గెలిపించి మరి అఖండమైన మెజారిటీతో మరి ఆయన్ను ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో మన బద్వేల్ నియోజకవర్గం కూడా ఆయన ముఖ్యమంత్రిత్వాన్ని బలపరచడానికి ప్రముఖంగా మనందరం కూడా ఈ సందర్భంగా మీ అందరి మద్దతు కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు అవినాష్ రెడ్డి గారు, సుధమ్మ గారు, మిగతా నాయకులు కూడా మీ అందరితో మాట్లాడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి బ్రహ్మసాగర్లోకి పోయిన సంవత్సరం తాగునీళ్లు లేకపోయినా, నీళ్లు రాకపోయినా మరి పెద్ద ఎత్తున నీళ్లు నిలువబెట్టి బద్వేలు పట్టణ దాహార్తిని ఈనాడు జగనన్న ఇచ్చినటువంటి
జెండాలు జత కట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
కట్టుగా పోయి గెలిపించేదానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే.
ఈరోజు మేడం దాసరి సుధా గారు ఆమె నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ సక్సెస్ఫుల్గా రిటర్నింగ్ అధికారి గారు స్వీకరించడం జరిగింది.
ఎందుకు అంత పైకి ఎత్తుతున్నారు లోగోలు? ఏం ఫేస్ కనపడాలా వద్దా?
మీకందరికీ తెలుసు, బై ఎలక్షన్ తర్వాత మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి మరొక్కసారి మరి కంటెస్ట్ చేయడానికి అవకాశం కలగజేశారు.
లోగోలు డౌన్ చేయండి అబ్బా, డౌన్ చేయండి అబ్బా, నీట్గా కనపడతాయి.
కాబట్టి మేము బద్వేల్ నియోజకవర్గం ఎప్పటిలాగే వైఎస్ కుటుంబానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆదరాభిమానాలతో ఈనాడు ఆదరిస్తూ ఉన్నారు. 2004 నుంచి 2009 ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కానీ, తర్వాత 2011 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ వారు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినప్పుడు, తర్వాత 14, 19, 21, 21, అదేవిధంగా ఇప్పుడు 24 అన్ని ఎలక్షన్లలో కూడా పెద్ద ఎత్తున బద్వేల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు.
10 TV down చేయండి. ఎందుకు అంత పైకి ఊరికి?
వైఎస్ కుటుంబం చేసినటువంటి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధికమైనటువంటి మెజారిటీ సాధిస్తుందనేటువంటి ఆశాభావం మీ ద్వారా మేము వ్యక్తం చేస్తున్నాం. 2000 బై ఎలక్షన్లో కూడా దాదాపు 92,000 మెజారిటీ ఆనాడు రావడం జరిగింది. అయితే ఆనాడు కేవలం బీజేపీ పార్టీ మాత్రమే పోటీ పెట్టింది. ఈనాడు కూటమి వాళ్ళు ముగ్గురు కూడా జనసేన, టీడీపీ, తర్వాత బీజేపీ ముగ్గురు కూడా కూటమిగా ఏర్పడి మాకు ప్రత్యర్థులుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా మాకు విశ్వాసం ఉంది, వారి ముగ్గురిని కూడా సమర్థవంతంగా ఎన్నుకొని బై ఎలక్షన్లో వచ్చే మెజారిటీకి తగ్గకుండా పనిచేయాలని చెప్పి కూడా మా పార్టీ, మరి మా మీద ఒక విశ్వాసంతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ దిశతోనే మేమందరం కూడా పనిచేస్తున్నామని చెప్పి కూడా, అలాంటి మంచి మెజారిటీ వస్తుందని చెప్పి కూడా మీ ద్వారా మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, ఏంటి సార్, పార్టీలో ఏదో డిస్టర్బెన్స్ కొద్దిగా ఈ మధ్య?
ఏం లేవండి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఏమి లేవు. పార్టీ అంతా కూడా అందరం కూడా సమైక్యంగా కలిసికట్టుగా ఉంటూ ఉన్నాం. చిన్న చిన్న మామూలే ఇవన్నీ కూడా. ఒక ప్రజాస్వామ్యంలో అభిప్రాయ భేదాలు మిగతా రకరకాలుగా ఉంటాయి. ఏదేమైనా కూడా we all pledging our support to our leader Jaganmohan Reddy గారు. There is no problem at all. So అలాంటిది ఏమి ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
Okay sir, thank you.
Thank you.